నవ్వను నవ్వా.
<laughs> ఓ అమ్మ, ఇట్లా ఉండాలప్పా. దేవుడు భగవంతుడు చల్లగా శాంతగా ఉండాలి.
రైట్ అన్నా, రైట్ అన్నా. నువ్వు కనిపిస్తూనే గుర్తుపట్టినానంటే నువ్వు మా కుటుంబ సభ్యుడు కాబట్టి నేను నిన్ను గుర్తుపట్టాను అనమాట.
<laughs> చూడు, అంతేనబ్బా, అదేనబ్బా, నాకు చాలా సంతోషం అబ్బా.
Thank you అన్నా, thank you.
సంతోషం నాయన.
చేసినారు ఏం కథ నగనన్నా?
ఎనభై నాలుగు నుంచి ఎనభై ఐదు వరకు చేసి ఎనభై ఆరు ఎనభై ఆరు కళ్యాణదుర్గంకి పోయినాను.
కుందుర్పి ప్రభుత్వ ఆసుపత్రిలో
ఎనభై నాలుగు నుండి ఎనభై ఐదు పూర్తి చేసిన.
అప్పుడు సర్పంచ్గా ఎవరుండ్రే?
గూడూరు సుబ్బయ్య బాగా మనిషి ఆమె.
మీకు బాగా మంచిగా సహకరించి
ఆయనే గాయము అక్కడ అనంతపురంలో ఒక మూడు నెలలు మాండదని అనుకుంటే వచ్చి అంతా పదహైదు రోజులు మాంచేస్తే ఇంత వర్క్ చేసినావని నాకు ఎంత సంతోషమని అంత సంతోషపడినాడు ఆయన గూడూరు సుబ్బయ్య.
గూడూరు సుబ్బయ్య ఆనాటి కాలంలో.
ట్రాన్స్ఫర్ వచ్చిందని చెప్పేసి ఆయనే గూడూరు సుబ్బయ్య మా డిఎం దగ్గర పోయి, ఆ పిల్లోడు మాత్రం మాకు అక్కడే ఉండాలి సార్, మాకు ఇంకెవ్వరు వద్దు సార్, బాగా చేసినారు సార్, ఊరు కూడా భలే బాగా సంతోషపడినారు, ఆసుపత్రి ఆసుపత్రిని అంత సంతోషపడినారు అని అంత సంతోషంతో పోయింటే ఆయనకి ఆడ ఇది ఉద్యోగం అనేది లేదు, టెంపరీ కూడా లేదు, పర్మనెంట్ ఉద్యోగం కాబట్టి కళ్యాణదుర్గం వేసినానబ్బా.
నాగన్ సార్, మీరు ఇక్కడ ఏం అప్పట్లో జాబ్ ఏం మీది?
ఇప్పుడు ఇక్కడ చేసినందుకు జాబ్ వచ్చేసి ఎంఎన్ఓ ఎంఎన్ఓ థియేటర్ అసిస్టెంట్గా చేసిండేది.
ఎంఎన్ఓ.
ఈడ థియేటర్ అసిస్టెంట్ అంటే అక్కడే పెద్ద ఉద్యోగం కాబట్టి అక్కడే చేసింది.
అవునులే, అవునవునులే. మీరు చేస్తున్న డాక్టర్లుగా ఎవరుండ్రు ఐడియా ఉందా?
అప్పుడు ఆ డాక్టర్ వచ్చే డాక్టర్లు కూడా లేరు. శ్యామేల్ సార్ మాత్రం ఫార్మసిస్ట్గా ఉండింది, డాక్టర్ లేరు.
అవును, డాక్టర్ లేరు కుందుర్పిలో అప్పుడు.
నేను శ్యామేల్ సార్ ఇద్దరే పనిచేసే.
వెరీ గుడ్.
ఆమె ఆమె పేరు ఉంది వీరేంద్ర,
సిస్టర్ పేరు నేను చెప్తాలే, ఆమె పేరు నేను కనుక్కొని.
ఆమె పేరు వీరేంద్ర రాలే.
వాళ్ళ చెల్లెలే సామ్యల్ శామ్యూల్ సార్ చెల్లెలే స్టాఫ్ నర్స్గా ఉండింది, కరెక్టా?
శ్యామేల్ సార్ చెల్లెలే చెల్లెలే ఏఎన్ఎం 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 ఏఎన్ఎంగా ఉండింది.
ఏఎన్ఎంగా ఉండింది. Okay sir, okay, thank you.
అది ఆ కళ్యాణదుర్గంలో ముప్పై ఏళ్ళు చేసి ఆడ డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఆడ ఆపరేషన్లు, చెయ్యి ఆపరేషన్లు, పదహారు ఆపరేషన్లు అన్నీ చేస్తూ ఏ ఆపరేషన్లు నాగన్న మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ ట్రాన్స్ఫర్ చేయొద్దంటే ఆయన చేసిన వర్క్ బ్రహ్మాండంగా ఉంది, బాగుందని ఇది బెంగళూరు సర్జన్ డాక్టర్లే ఒప్పుకొని చేసింది. మా డిఎంఎన్డిఓ చూసి కూడా అంత ఆడ అవార్డు ఇచ్చినారు నాకు, డిఎంఎన్డిఓ అవార్డు ఇచ్చినారు నాకు.
అవునులే, సరే, ఇప్పుడు నేను కుందుర్పికి వచ్చినారు కదా అనుకోకుండా, మిమ్మల్ని ఎవరైనా గుర్తుపట్టినారా ఈడ?
అంత ఆ, ఆ. ఆ, ఆ, అయినా ఈడ కూడా గుర్తుపట్టిన ఆ కళ్యాణదుర్గం నుంచి వచ్చిన వాళ్ళంతా వర్క్ అంతా చేయ ఉందా
కళ్యాణదుర్గం గుర్తుపట్టినారు, కుందుర్పి ఎవరైనా గుర్తించినా?
కుందిరిపల్లిలో ఇంకా ఎవరు ఎవరింటికి పోలే, అక్కడ ఇంటికి గుర్తుపడతా అంటే మేము ఇంక డైరెక్ట్ ఇట్లా వచ్చేసినప్ప.
మా అమ్మ అంటే మా అమ్మ వెంకటలక్ష్మి అమ్మ కొడుగ్గా నేను నిన్ను గుర్తుపట్టాను అనమాట.
అమ్మ అదే వెంకటలక్ష్మమ్మ అదేనప్ప, వెంకటలక్ష్మమ్మ కొడుకు కుమారుడు వీటికి వచ్చినాక గుర్తుపట్టి, నేను మాస్క్ వేసుకొని వచ్చినా కూడా నన్ను గుర్తుపట్టినాడు.
అది
ఆ, అంత సంతోషము నాకు, అంత ఆనందము, అది నాకు ఎంతో ఆనందం అప్ప.
రైట్.
రైట్.